ఇక డీటెయిల్స్ చూస్తే అనపర్తి మండలం రామవరం నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణలతో అన్ని వర్గాలకు లబ్ధి చేకూర్చిన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు జీఎస్టీ మండలికి ధన్యవాదాలు తెలుపుతూ రామవరం పంచాయతీ కార్యాలయంలో తీర్మానం చేశారు. ఈ కార్యక్రమాన్ని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించగా సర్పంచ్ గిరాడ గంగాభవాని తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానాన్ని పంచాయతీ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ సమర్థ నాయకత్వానికి నిదర్శనంగా భారతదేశం ఆర్థిక రంగంలో నాలుగో స్థానానికి ఎదిగిందని, రక్షణ రంగంలో బలమైన శక్తిగా మన దేశాన్ని తీర్చిదిద్దారని పేర్కొన్నారు. నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన నూతన జీఎస్టీ విధానాన్ని చూసి ప్రారంభంలో వ్యతిరేకత తెలియజేయడానికి వచ్చిన ప్రతిపక్షాల పాలిత రాష్ట్రాలు కూడా జీఎస్టీ మండలిలో ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం మోడీ సమర్థ నాయకత్వానికి నిదర్శనమని ఆయన అన్నారు.
ఏదైతే నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ జీఎస్టీ two పైన కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్రాల ఆధ్వర్యంలో ఉన్న జీఎస్టీ మండలి ఒక నిర్ణయం, ఒక సంస్కరణ నిర్ణయం తీసుకోవడం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించడం, దానిలో భాగంగా జిల్లా పరిషత్తుల్లో కానీ, మండల పరిషత్తుల్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపే తీర్మానం కూడా ప్రవేశపెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ మనం గ్రామ పంచాయతీ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. స్టార్ట్ చేసి హయ్యర్ ఎండ్కి వెళ్ళేటప్పటికి ఇరవై వేల వరకు సేవింగ్స్ వస్తుంది. మొన్న మేము ఎక్కడ రావులపాలెం యమహా షోరూమ్కి వెళ్ళాం. అది ఒక్కొక్క cost two lakhs two point five lakhs కూడా ఉన్నాయి బైక్ వాల్యూస్. వాటిపైన twenty twenty thousand twenty five thousand savings వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు డిస్ప్లే కూడా చేయాలి. వాళ్ళు ప్రతి షాపులోని జిఎస్టీ పాతది ఎంత ఉంది, ఇప్పుడు కొత్తది ఎంత ఉంది డిస్ప్లే చేయాలి. ఆ డిస్ప్లే చేస్తున్నారా లేదా? మీరు సచివాలయ ఉద్యోగులుగా మీరు ఏం చేస్తారు గ్రామంలో? అది కూడా మీ రెస్పాన్సిబిలిటీ కదా. ఈ పాంప్లెట్ కానీ చదవకపోతే మీరు అసలు కనీసం ఏం చేస్తారు? ఇంత నీట్గా ప్రింట్ చేసింది కదా గవర్నమెంట్, చూస్తే క్లియర్ కట్గా మీకు అర్థమైపోతుంది. ఇది కూడా మనం చేయట్లేదు. ఇప్పుడు ఎట్లాగో ఇక్కడ గ్రామ పంచాయతీ తీర్మానం పెట్టమన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ని అభినందిస్తూ ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారిని ఇద్దరిని అభినందిస్తూ జిఎస్టీ మండలి ముగ్గురిని అభిమానిస్తూ అభినందిస్తూ. ఇప్పుడు అమ్మ మీరందరూ మహిళలు ఉన్నారు కాబట్టి మీకు తెలియాల్సింది ఏంటంటే నిత్యావసర వస్తువులు సరుకులు అంటే పప్పులు కానీ, ధాన్యం కానీ, లేకపోతే పాలు కానీ, పాల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటి మీద పదమూడు పర్సెంట్ తగ్గింది, పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి వచ్చింది. అదేవిధంగా బిస్కెట్స్, చాక్లెట్స్, లేకపోతే ఫుడ్ ప్రోడక్ట్స్, ఆహార ఉత్పత్తులు అన్నింటి మీద కూడా పన్నెండు పర్సెంట్ ఉండేది గతంలో, ఐదు ఐదు పర్సెంట్ అంటే సెవెన్ పర్సెంట్ తగ్గింది.
హెల్త్కి సంబంధించి పద్దెనిమిది పర్సెంట్ ఉండేది టోటల్గా జీరో చేశారు, జీరో చేశారు. ఎక్కువగా కిట్లు కరోనాకు సంబంధించి కానీ, టైఫాయిడ్కి కానీ, లేకపోతే ఫీవర్ కిట్స్ కానీ, కొన్ని కిట్స్ అన్నిటి మీద జీరో చేశారు. కొన్ని మెడిసిన్స్ మీద కూడా చాలా వరకు జీరో చేశారు. ముఖ్యంగా లైఫ్ సేవింగ్ డ్రగ్స్, ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎమర్జెన్సీగా లైఫ్ సేవ్ కోసం చేసే ప్రోడక్ట్స్ అన్నిటి మీద తగ్గించారు. జనరల్గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు అది తెలియదు. లైఫ్ సేవింగ్ డ్రగ్ ఎప్పుడు వాడతారంటే మనం ఎమర్జెన్సీ ఎవరైనా హాస్పిటల్కి వెళ్తారు, వాడి మెడిసిన్స్ అన్నీ వాడేసి చివరిలో బిల్ వేసి ఇస్తారు. అక్కడ జిఎస్టీ ఇంత సేవింగ్స్ వచ్చింది కాబట్టి అక్కడ సేవ్ అయిందా లేదా పబ్లిక్ చూసుకోవాలి, అదొక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అదేవిధంగా సేవ్ అవుతుంది అంటే ఖర్చు సేవ్ అవుతుంది, తద్వారా ఆదాయం పెరుగుతుంది. అంటే వాళ్ళకి అవేర్నెస్ నుండి గవర్నమెంట్ ఇంత ఇంత పెద్ద మొత్తం నష్టపోతున్నా ప్రిపేర్ అయ్యి పబ్లిక్కి బెనిఫిట్ ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడు పబ్లిక్ అది వినియోగించుకుంటుందా లేదా చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మాకు, ఉద్యోగులుగా మీకు ఉంది. అందువల్ల మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అవగాహన కలిగించుకోండి. ఈ పాంప్లెట్ ఒకసారి చదవండి, చదువుకొని మీరు అవగాహన కలిగించుకోండి, పబ్లిక్ అవగాహన కలిగించండి. ర్యాలీ కండక్ట్ చేయమంటే ర్యాలీ చేసేసాం, స్కూల్కి వెళ్ళమంటే స్కూల్కి వెళ్ళి ఏం చెప్పారు పిల్లలకి వెళ్ళాక? జనరల్ ఉపన్యాసం చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ చాలా తగ్గించేసింది. ఏం తగ్గించింది? ఏ స్పెసిఫిక్గా తగ్గించింది? పిల్లలకు సంబంధించిన స్టేషనరీ అంతా ఆల్మోస్ట్ ఫ్రీ అయిపోయింది. అలాగే స్కూల్ పిల్లలు కొంతమంది ఒక డౌట్ అడుగుతున్నారు, ఫీజులు కట్టించుకుంటున్నారు ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ, దానిపై జిఎస్టీ ఉందా లేదా అనే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. చాలా వ్యాలిడ్ పాయింట్, చాలా మందికి వచ్చే డౌట్ కూడా అది. లేదు, గతంలో లేదు, ఇప్పుడు లేదు. కానీ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, ఎంసెట్ కోసం కోచింగ్ లేదా నీట్ కోసం కోచింగ్, ఇంకో దానికో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కోచింగ్ పైన జిఎస్టీ ఉంది, దాన్ని జీరో చేశారు. అట్లాంటివి మనం మీరు స్పెసిఫిక్గా వాళ్ళు అడుగుతారు డౌట్లు, మీరు చెప్పగలిగిన పరిస్థితులు ఉండాలి కదా. కనీసం మీరు క్యాంపెయిన్కి వెళ్ళిన వాళ్ళు ఏదో పాంప్లెట్ ఇమ్మన్నారు, పాంప్లెట్ ఇచ్చేసి వచ్చేసి ఒక ఫోటో తీసుకోవడం, ఫోటో అప్లోడ్ చేసుకోవడం. ఫొటోస్ అనే కార్యక్రమం గవర్నమెంట్ ఎందుకు పెట్టింది? కనీసం మీరు ఆ ఇంటికి వెళ్తున్నారా లేదా, వెళ్ళిన తర్వాత వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఒక సిస్టమేటిక్ వేలో ప్రతి ఇల్లు తిరగండి, ప్రతి అందరికీ అవగాహన కలిగించండి. Plus at the same time షాపుల్లో ఒక ఇప్పటికి ఆల్రెడీ ట్వంటీ సెకండ్ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ పోతే అప్లై అవ్వాలి, ప్రతి చోట అప్లై అవ్వాలి. పాత స్టాక్స్ అయిపోతే అన్నీ అప్లై అవ్వాలి. ఆ అప్లై అవుతుందా లేదా కూడా మీ అందరూ వెరిఫై చేసేందుకు బాధ్యత ఉంది. ఇవాళ ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీ ఇవాళ రాహుల్ గాంధీ గారు విమర్శిస్తున్నారు, జిఎస్టీ పెంచింది మీరే, తగ్గించింది మీరే.
దానిపైన కూడా మీకు అవగాహన రావాలి. ఎందుకు పెంచారు, ఎందుకు తగ్గించారు? గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎవరికాళ్ళు ట్యాక్సేషన్ విధానం ఉండేది, యూనిఫామ్ ట్యాక్సేషన్ విధానం ఉండేది కాదు. ఒక స్టేట్లో ఒక వస్తువు మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉండి ఉండొచ్చు, ఒక రాష్ట్రం ఒక వస్తువు మీద ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు. ఇవాళ మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక వస్తువు కొనుగోలు చేస్తే పక్కన ఉన్న కర్ణాటకలో ఆ రేటుకి రాదు, లేకపోతే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఎందువల్ల ఉంటుంది ఇది అంటే అక్కడ ట్యాక్స్ వాళ్ళు డిఫరెంట్గా స్టేట్ గవర్నమెంట్ చేసుకున్నారు. అది కాకుండా భారతదేశం అంతా ఒకే విధానంలో ఉండాలి, ఏకీకృత పన్ను విధానం ఉండాలి. భారతదేశం వాళ్ళ బలమైన ఆర్థిక శక్తిగా తయారైంది, నాలుగో ప్లేస్లోకి వచ్చింది ప్రపంచంలో, తొందరలో మూడో ప్లేస్కి వెళ్తుంది. ఈ సిచ్యువేషన్లో ఎకనామిక్ గ్రోత్ వచ్చింది కాబట్టి ఆ ఎకనామిక్ గ్రోత్ పబ్లిక్ ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు జిఎస్టీ తగ్గించారు. ఇది మీరందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు కూడా అర్థం చేసుకుని ఆ విషయాన్ని ప్రజలకు వివరించడంలో మీరందరూ సఫలీకృతులు కావాలని కోరుకుంటూ ఇవాళ సర్పంచ్ గారి తీర్మానం ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని అందరూ ఆమోదించమని కోరుతూ సర్పంచ్ గారిని మాట్లాడమని ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా బలపరిచినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఏదైతే అనుకున్నామో ఆ విధంగా ఈ జిఎస్టీ పైన ప్రచార కార్యక్రమం మీరు అందరూ నిబద్ధతతో చేయాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామ పంచాయతీ ప్రత్యేక సమావేశానికి హాజరైన సర్పంచ్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులిద్దరికీ, అదేవిధంగా పిఎస్సిఎస్ అధ్యక్షులకి, మరి వార్డు మెంబర్గా ఉన్న సురేష్ రెడ్డి గారు, మిగిలిన వార్డు మెంబర్స్, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు తేనె శ్రీనివాస్ గారు, వేదిక ముందున్న గ్రామ పంచాయతీ సభ్యులు, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్కడున్నారండి? వస్తున్నాం, మీటింగ్ అవుతుంది. పంచాయతీలో వస్తున్నాం.
Thank you, thank you.
నమస్కారం అండి. ఈనాటి జిఎస్టీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే సొసైటీ చైర్మన్ సుబ్బారెడ్డి గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులకు, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు సురేష్ రెడ్డి గారికి, అలాగే మాజీ సర్పంచ్ తేనె శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన వార్డు మెంబర్లకు, అలాగే కూటమి కుటుంబ సభ్యులకు, సచివాలయ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు జిఎస్టీ కార్యక్రమం మనం ఇక్కడ జరపడం జరు జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సారు చాలా విషయాలు మీ అందరికీ చెప్పారు. ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మన అందరిపైన ఉంది. జిఎస్టీ తగ్గింపు ముఖ్యంగా మనకి నిత్యావసర సరుకుల మీద, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువుల మీద, అలాగే మెడిసిన్ మెడికల్కి సంబంధించిన దాని మీద చాలా వరకు తగ్గింపు జరిగింది. అలాగే మెడిసిన్ మీద జీరో పర్సెంట్ చేసింది జిఎస్టీ. అలాగే మన నిత్యావసర సరుకులు మన లేడీస్కి తెలుసు చాలా వరకు తగ్గింది. మనం కొనుగోలు చేసేటప్పుడు ఆ జిఎస్టీని చూసుకొని మనం కొనుగోలు చేయడం మంచిదని నా ఉద్దేశం. అలాగే ఈ విషయం మీద మన జిఎస్టీ తగ్గింపు మనకు ఒక వరం లాంటిది. దీనికి నరేంద్ర మోడీ గారికి thank you చెప్తూ, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను జిఎస్టీ మండలి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ ప్రోగ్రాంలో నా వంతు సహాయ సహకారాన్ని నేను పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్తాను సార్. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మనం ఏకవాక్యత తీర్మానాన్ని ప్రవేశపెడతాం. మనందరం కూడా ఆమోదించడానికి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం.